హాయ్ అండి, welcome to Sriyapatel channel. ఈరోజు పప్పుచారు కొత్తగా చేసేవారికి కూడా ఈజీగా అందరికీ నచ్చేలా ఎలా చేసుకుందామో చూద్దాం. స్టవ్ పైన ఒక స్టీల్ గిన్నె పెట్టుకున్నాను. స్టీల్ గిన్నె వేడెక్కగానే ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కాక కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నాను. ఈ రెండు వేగాక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ఉల్లిపాయ వేస్తున్నాను. ఉల్లిపాయ కొంచెం వేగాక ఒక పన్నెండు పచ్చిమిర్చిని నిలువుగా చీరుకొని వేశాను. తర్వాత ఒక మూడు రెమ్మల కరివేపాకు వేస్తున్నాను. ఈ రెండు బాగా వేగాక ఒక రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒకసారి అంతా కలిపాక తగినంత పసుపు. ఇక్కడ పప్పుచారు క కలర్ఫుల్గా రావాలంటే పసుపు కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. తర్వాత మూడు ములక్కాడలను కట్ చేసుకొని నార తీసుకొని పెట్టుకున్నాను. ఆ ములక్కాడ ముక్కలను వేస్తున్నాను. వేసాక కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. తర్వాత చిన్న టీ గ్లాస్లో నాలుగో వంతు నీరు పోస్తున్నాను. అంటే ములక్కాడలను కొంత ఉడకడానికి. ములక్కాడలు కొంత ఉడికాక క్యారెట్ వేస్తున్నాను. ఒక పెద్ద క్యారెట్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేస్తున్నా ఇక్కడ. అంతా ఒకసారి కలిపాక రెండు మీడియం సైజ్ టమాటాలను కట్ చేసి పెట్టుకున్నాను. ఆ టమాటా ముక్కలను కూడా వేస్తున్నాను. అంతా ఒకసారి బాగా కలపాలి.
కలిపి మూత పెట్టి సన్నటి సెగ పైన ఉడికించాలి. మూత తీసి చూస్తే చూడండి, కొంచెం కర్రీలాగా దగ్గర పడింది. ఈ టైంలో మనము ఉడికించుకున్న పప్పు, నేను ఇక్కడ రెండు వందల గ్రాముల కందిపప్పును ఉడికించి పెట్టుకున్నాను. ఉడికించిన కందిపప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఈ పప్పులో చింతపండు నానబెట్టి తీసిన చింతపండు పులుసును పులుపుకు తగ్గట్టుగా పోస్తూ ఉండాలి. అయితే ఈ రెసిపీ చేసేటప్పుడు కొంతమంది ముందు పప్పు వేయకుండా ములక్కాడ టమాటా అన్నీ ఉడికాక పులుసు వేసి పులుసు మరిగించినాక పప్పు వేస్తారు. అలా అయితే పప్పుచారు పర్ఫెక్ట్గా కుదరదు. కొత్తగా చేసే వాళ్ళకు కూడా పప్పుచారు బాగా కుదరాలంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఫస్ట్ పప్పు వేసుకొని చూసుకుంటూ మధ్య మధ్యలో పులుపు వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ పులుపు సరిపోయింది, పప్పుచారు కూడా కొంచెం చిక్కగా అనిపిస్తుంది నాకు, అందుకని కొన్ని నీళ్ళు పోసుకుంటున్నాను. దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ షుగర్ వేస్తున్నాను. అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర వేసాను. అలాగే నాకు ఉప్పు కొంచెం తక్కువగా అనిపిస్తుంది, అందుకని ఉప్పు వేసుకున్నాను. వేసి కొద్దిసేపు మరిగిస్తే చూడండి, మొత్తం మరిగాక పప్పుచారు ఎంత బాగుందో అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ట్రై చేయండి.